యూరిన్ అనేది ఆపుకోవడం. మనం ఒక ఆఫీస్లో కానీ, లేదు అంటే బస్సెస్లో ట్రావెల్ చేస్తున్నా కానీ, ట్రైన్స్లో ట్రావెల్ చేస్తున్నా కానీ యూరిన్ అనేది వీళ్ళు వచ్చినప్పుడు దాన్ని రిలీఫ్ చేసుకోరు. అలానే బిగబట్టుకొని ఉండడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. సో మన భారతదేశంలో ఏంటి అంటే బస్సెస్లో యూ మనకి టాయిలెట్స్ అనేవి లేవు. అదే అదర్ కంట్రీస్లోనైతే ఫారెన్లో అటు బస్సెస్లో కూడా టాయిలెట్ రూమ్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. బట్ మనకు అక్కడ మనకి ఆ ఫెసిలిటీ అనేది లేదు ప్రజెంట్ అయితే. ఫ్యూచర్ గురించి మనం చెప్పలేము. ఉన్న చోట కూడా కొంతమంది వెళ్ళకుండా ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ క్లా కాలేజెస్లో కానీ స్కూల్స్లో కానీ ఎక్కడైనా కూడా వాష్రూమ్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. ఉన్నా కూడా ఏంటి అంటే చాలా మంది స్టూడెంట్స్ కానీ, లేదు అంటే పెద్ద చదువులు చదువుకునే వాళ్ళు ఎవరైనా కూడా వీళ్ళంతే వాష్రూమ్స్కి వెళ్ళకుండా బిగబట్టుకొని అలా ఉం- అలా అంతే కూర్చుంటారు. సో అలా కూర్చోవడం వల్ల ఏంటంటే ఆ ఏజ్లో ఆ టైంలో మనకి ఓకే అనిపిస్తుంది కానీ బట్ ఫ్యూచర్లో మనం ఆ ప్రాబ్లం అనేది ఫేస్ చేయాల్సి ఉంటుంది.